నల్గొండ జిల్లాలో వివిధ అభివృద్ధి పనుల శంకుస్థాపన మరియు ప్రారంభోత్సవాలను telangana మంత్రులు ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మరియు రవాణా శాఖ మంత్రి పొన్నం, శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, పార్లమెంట్ సభ్యులు రఘువీర్ రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు.
నల్గొండ జిల్లాలో వివిధ అభివృద్ధి పనులు శంకుస్థాపన మరియు ప్రారంభోత్సవాలను telangana మంత్రులు ప్రారంభించడం జరిగింది. కార్యక్రమంలో పాల్గొన్న రోడ్డు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మరియు రవాణా శాఖ మంత్రి పొన్నం, శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, పార్లమెంట్ సభ్యులు రఘువీర్ రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు బత్తుల లక్ష్మారెడ్డి, వేముల వీరేశం, సాగర్ ఎమ్మెల్యే జైవీర్ రెడ్డి, ఎమ్మెల్సీ శంకర్ నాయక్, నల్గొండ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, జిల్లా S P Sarathchandra Pawar, sub collector Amit Narayana తదితరులు పాల్గొన్నారు.
ఓం గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతే స్వస్తర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాతో భేషజం శన్నోऽस्तు దిపదేశం చతుష్పదే. సహస్రశీర్షా పురుషా స భూమిం విశ్వతో తిష్టః అష్టదశ దశాంగులం వేద బాణస్య మహిమతో జయా.
ఓం మహాదేవీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం ధ్రువం
మేడం ముందు కట్టరండి మీరు.
Sudheer Sudheer.